ఉడిపి పీఠాధిపతి విద్యావల్లభ తీర్థస్వామీజీ శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం తిరుమల విచ్చేసిన స్వామీజీకి మహద్వారం వద్ద తితిదే జేఈఓ వీరబ్రహ్మం స్వాగతం పలికారు. అర్చకులు ఇస్తికఫాల్ స్వాగతం పలకగా వేద మంత్రోచ్చరణల మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రవేశం చేసిన స్వామీజీ ధ్వజస్తంభానికి నమస్కరించి తదుపరి శ్రీవారిని దర్శించుకున్నారు. ఆషాఢ మాసం సందర్భంగా శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబికాదేవికి శ్రీకృష్ణ దత్తసాయి సేవా సమితి పట్టు వస్త్రాలు, పసుపు, కుంకుమ సమర్పించారు. అనంతరం శ్రీ బయలు వీరభద్రస్వామికి, సాక్షి గణపతికి, ఉప ఆలయాలకు పట్టు వస్త్రాలు, భ్రమరాంబికాదేవి అమ్మవారికి 51 రకాల పిండి వంటలు, పలు రకాల పూలు, పండ్లు, సారే సమర్పించారు. సంస్థ అధ్యక్షురాలు సాహితీరెడ్డి ఆధ్వర్యంలో 200 మంది సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఖజానాకు 1,88,69,000 రూపాయలకు పైగా రాబడి లభించింది. ఆలయ ప్రాంగణంలోని ఓపెన్ స్లాబ్లో హుండీల లెక్కింపు ప్రక్రియను చేపట్టారు. నగదు కానుకలతో పాటు 360 గ్రాముల 100 మిల్లీగ్రాముల బంగారం, 14 కిలోల 150 గ్రాముల వెండి సమకూరినట్లు ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. లెక్కింపు ప్రక్రియలో ఆలయ అధికారులు, లలితా సేవా సమితి సభ్యులు, స్వచ్ఛంద సేవకులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని శ్రీ కాళహస్తీశ్వరాలయ అనుబంధ ద్రౌపది సమేత ధర్మరాజుల ఆలయంలో 12వ తేదీన వార్షిక తిరునాళ్లు ప్రారంభం కానున్నాయి. ఈ తిరునాళ్లు ఈ నెల 24వ తేదీ వరకు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో తిరునాళ్ల గోడ పత్రికలకు శ్రీ దక్షిణామూర్తి సన్నిధిలో విశేష పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఈ గోడ పత్రికలను ఆవిష్కరించారు.